ఈరోజు మనం telangana historyలోని మొదటి పాఠమైన శాతవాహనుల పూర్వపు తెలంగాణ చరిత్ర, అంటే శాతవాహనుల గురించి తెలి తెలి తెలుసుకునే ముంగట మనం telangana చరిత్రలో ఏం జరిగింది, ఆ సంఘటనలు ఏమై ఉంటాయో వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, సరేనా? సో అయితే మనం చరిత్ర యొక్క ప్రాముఖ్యత, అసలు చరిత్రను ఏవి ఎందుకు తెలుసుకోవాలి, మనము చరిత్రను అసలు ఎందుకు తెలుసుకోవాలి? సో చరిత్రను ఎందుకు తెలుసుకోవాలి మనం? ముఖ్యంగా చరిత్రలో ఏది కూడా మన స్వయ అనుభవంతో ఏది నేర్చుకోలేము. చరిత్ర is nothing but ఒకరి అనుభవం, ఒకటి ఒకరికి జరిగిన సంఘటన ద్వారా మనం మన లైఫ్లో ఏమైనా ఇంప్లిమెంట్ చేయగలమా? సో సమ్ టైమ్స్ ఇప్పుడు ఎకనామికల్ కండిషన్ కావచ్చు, ఇప్పుడు మనం బ్యూరోక్రాట్స్ ఉన్నాయి, ఈ ఈ సబ్జెక్ట్ ఎందుకు చదువుతున్నాం మనం? రేపటి రోజు ఒక ఒక జాబ్ అపార్ట్మెంట్ అయిన తర్వాత సో అక్కడ ఏదైనా ఇష్యూస్ వచ్చి వస్తాయేమో, ఎకనామికల్ క్రైసిస్ వస్తాయేమో. సో ఎకనామికల్ ఆఫీసర్గా నువ్వు ఉన్నప్పుడు ఏమైనా ఏ ఏ విధమైన చర్యలు నువ్వు తీసుకుంటావు? సో హిస్టారికల్ ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఒక ఒక పాలనా సంస్థకు సంబంధించిన ఒక నిర్వాధికారిగా నువ్వు అక్కడ పనిచేస్తున్నావు అనుకో, సో అక్కడ ఏం జరుగుద్ది? సో అక్కడ కొన్ని కులాలకు సంబంధించి తెగల మధ్యలో వివాదాలు కావచ్చు. సో అలాంటి ఏమైనా ఉంటే చరిత్రలో ఏం జరిగి ఉంటుంది, ఇలాంటి విషయాల మీద ఏమైనా ఉన్నాయా? సో ఏదైనా సోర్స్ తెలుసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనకు అవగాహన ఉంటుంది. చరిత్ర అంటే ఏదో ఎగ్జామ్ పర్సెప్టివ్లో నేర్చుకోవాలి, దానికి ఏదో మార్క్స్ రావాలి, సో మనం క్వాలిఫై చేసుకోవాలి, ఆ పర్పస్లోనే ఏ అంటే ఏ పిఎస్సి కూడా ఇవ్వదు. అంటే స్టేట్ కమిషన్ ఉంటుంది కదా, ఏ జాబ్ అది యూపీఎస్సీ కావచ్చు, స్టేట్ పిఎస్సీ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఏది ఇవ్వదు, ఏదైనా కానీ లైఫ్లో ఇంప్లిమెంట్ అవుద్ది. ఒక్కసారి జాబ్ కొట్టేసిన తర్వాత ఈ యొక్క సబ్జెక్ట్ అనేది మనం ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ప్రతిదీ ఇంపార్టెంటే. సో చరిత్ర యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవడం వల్ల ఏం జరుగుద్ది, గతంలో జరిగిన ఏదైనా సొల్యూషన్స్ కావచ్చు, ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ఏ విధమైన సొల్యూషన్స్ వాళ్ళు క్రియేట్ చేశారు, సో ఏదైనా ఇష్యూ వస్తే ఏ విధంగా ఫేస్ చేశారు, అలాంటివి మనకు తెలుస్తాయి. సో telangana ప్రాచీన చరిత్రను అధ్యయనం చేయడం ఎందుకు అవసరం? సో telangana ప్రాచీన చరిత్రను ఎందుకు అధ్యయనం చేయాలి మనం? సో ఎందుకంటే మన యొక్క చరిత్ర మనం తెలుసుకుంటే మన యొక్క బిహేవియర్ మనకు తెలుస్తుంది, హ్యూమన్ బిహేవియర్ ఏంటో తెలుస్తుంది. సో ఇక్కడ కాలానుక్రమం ఏం జరిగింది, గత కాలంలో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఏమైనా ట్రెండ్ మనం అనలైజ్ చేయొచ్చు, ఒక ఇన్సైట్స్ తీయచ్చు, ఓకేనా? జరిగిన కాలం నుంచి ఇన్సైట్స్ తీయచ్చు, దాని ద్వారా ఏమైనా ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఇప్పుడు మాట్లాడుకుంది అదే కదా. సో ఈ క్లాస్లో మనం ఏం చెప్పుకోబోతున్నాం? సో ఈ క్లాస్ యొక్క లక్ష్యం ఏంటంటే శాతవాహనుల పూర్వపు telangana చరిత్రను అర్థం చేసుకోవడం, ఓకేనా? శాతవాహనుల చరిత్ర తెలుసుకోక ముందు మనం telangana పూర్వపు చరిత్ర ఏముందో దాని గురించి అధ్యయనం చేయడమే ఈ యొక్క క్లాస్ యొక్క ముఖ్య లక్ష్యం, ఓకేనా? క్లాస్ మొదలు పెడదామా? So let start. So చరిత్రను ఎన్ని విధాలుగా తెలుసుకోవచ్చు? సో ఇక్కడ చూడండి, అంటే గతం గురించి అధ్యయనం ఎలా చేయాలి. సో గతం గురించి అధ్యయనం అంటే ఏంటంటే ప్రజెంట్లో మనం ఉన్నాం, సో గతంలో ఏం జరిగిందో మనం చూడలేదు, బట్ దాని గురించి తెలుసుకోవడం ఎలా? సో దాన్నే కదా మనం చరిత్ర అంటాం. సో చరిత్ర is nothing but గతం గురించి తెలుసుకోవడం అంతే కదా. సో గతం గురించి ఎన్ని ఎన్ని విధాలు తెలుసుకోవచ్చు అంటే, ఒకటి సాహిత్యం ద్వారా చరిత్రను తెలుసుకోవచ్చు, ఇంకోటి భౌతిక అవశేషాల ద్వారా కూడా, పురావస్తు శాస్త్రం ద్వారా కూడా చరిత్రను అనేది తెలుసుకోవచ్చు. సో ఏ విధంగా? సో సాహిత్యం ద్వారా ఏంటిదంటే రికార్డెడ్, అంటే ఆల్రెడీ రికార్డెడ్ అంటే రాయబడినది. సో అర్థం చేసుకోగల విషయాలని అర్థం అర్థం అంటే ఇప్పుడు ఏదైనా పుస్తకం ఉంది, ఏదైనా దొరికింది అనుకోండి, దాన్ని మనం చదవగలుగుతాం. సో ఏం చెప్తారో అది అర్థం చేసుకోగలుగుతాం. సో నెక్స్ట్ ఏంటిది, భౌతిక అవశేషాల ద్వారా. So material knowledge.
సో ఏంటిది, ఏదైనా ఒక వస్తువు దొరికిందనుకోండి, సో దాన్ని కార్బన్ డేటింగ్ చేయడం ద్వారా కావచ్చు, సో ఫర్దర్ ఏదైనా ప్రాసెస్ ద్వారా ఆ వస్తువు ఏ కాలానికి చెందింది దాని గురించి అవశేషాలు తెలుసుకొని సో ఆ కాలం గురించి అంచనా వేయచ్చు. సో అర్థమైంది కదా. సో ఇంకో డెప్త్గా చెప్తాను వినండి. సో ఏంటిదంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సాహిత్య వనరులు అంటే రాజులు, సామాజిక జీవితం, పరిపాలన. సో సాహిత్య వనరులు అంటే ఏం చెప్పాను, ఇప్పుడు రికార్డెడ్ సోర్స్ ఉంటాయి. సో ఒక రాజ్యం ఉందనుకోండి, ఆ రాజ్యంలో ఒక రచయిత ఉంటాడు, రాజు గురించి ఆ గొప్పల గురించి ఒక పుస్తకంలో చేర్చబడి ఉంటాయి. సో దాన్ని నెక్స్ట్ తరం వాళ్ళు చూసి వాహ్ ఏముండే ఆ రాజు, ఆ రాజు ఏమైనా పాలించాడు అనే ఒక ఐడియా మనకనే వస్తుంది. ఓకేనా, ఒక ఐడియా వస్తుంది మనకు. సో ఏంటిది ఇది, ఏంటిది సాహిత్య వనరులు అంటారు. రాజులు, సామాజిక జీవితం, పరిపాలన గురించి అది చెబుద్ది. నెక్స్ట్ పురావస్తు వనరులు అన్నాం కదా, పురావస్తు వనరులు ఏంటంటే శాసనాలు, శాసనాలు, నాణ్యాలు, స్మారక చిహ్నాలు మరియు శిల్పాలు. సో శాసనాలు అంటే ఏంటిదంటే ఒక గట్టి రాతి పలక మీద, అంటే ఇప్పుడు ఒక మట్టి బొమ్మ ఉందనుకోండి, ఒక ఏంటి ఏమంటారు బంకమట్టి ఉందనుకోండి, బంకమట్టి కొద్దిగా తడి ఉన్నప్పుడు దాని మీద అచ్చులు పడతాయి. సో అచ్చులు పడితే అది ఎండిపోద్ది. సో అది ఒక గట్టి ఏం మిగులుతుంది, అది ఒక ఏమని మిగులుతుంది, శాసనం దాకా మిగులుతుంది, దాని మీద రాయొచ్చు. అదేవిధంగా ఏంటంటే సీల్స్ మీద అంటే దీని మీద రాసేవారు, ఇంకేంటిది సిల్వర్ మీద రాసేవారు. సో ఒక గట్టి వస్తువు మీద, అలాగే బండ మీద రాసేవారు. సో బండ మీద అచ్చులు వేసేవారు, బొమ్మలు రాసేవారు, గీతలు గీసేవారు. సో దాన్ని ఏమంటామంటే మనం శాసనాలు అంటాం. ఓకేనా. సో శాసనాలు ఏదైనా గట్టి గట్టి వస్తువు మీద రాయడాన్ని శాసనం అంటాం. సో ఓకే, అర్థమైందా. సో నెక్స్ట్ ఏంటిది, సో శాసనం అయిపోయింది. నాణ్యాలు, నాణ్యాలు అంటే తెలుసు మనకు కాయిన్స్. సో కాయిన్స్ ఏమేమి ఉంటాయి, గోల్డ్ కాయిన్స్ ఉంటాయి, సిల్వర్ కాయిన్స్ ఉంటాయి. So different types of coins ఉంటాయి. సో కాయిన్స్ ఇప్పుడు గోల్డ్ కాయిన్ దొరికింది అనుకోండి, సో అది ఏ ఏ ఏ ఏ టైంకి సంబంధించింది, దాని మీద ఏమైనా రాసి ఉందా, అది ఏ రాజుకు గుర్తుగా ఉంది, సో దాన్ని అర్థం చేసుకోగలం. Gold coin, silver coin. Gold coin దొరికితే అప్పుడు అప్పటి రాజ్యంలో గోల్డ్ అనేది విచ్చలవిడిగా దొరికేదని ఒక ఐడియా వస్తుంది. సో సిల్వర్ దొరికిందంటే సో ఆ టైంలో సిల్వర్ యూజ్ చేసేవారు అని ఒక ఐడియా వస్తుంది. సో వస్తుందా లేదా? సో దాని ద్వారా కూడా మనం గతంలో ఏం జరిగిందో కూడా అర్థం చేసుకోగలం. అప్పుడు ఎకనామికల్ కండిషన్ ఏ విధంగా ఉండేటివి, సో ఇవన్నీ కూడా మనం చెప్పుకోగలుగుతాం. ఓకేనా. సో అర్థమైంది కదా. సో నెక్స్ట్ ఏంటిది, మనం స్మారక చిహ్నాలు అని చెప్పాం. స్మారక చిహ్నాలు అంటే ఏంటిదంటే గుర్తుగా ఏదైనా కట్టడం కావచ్చు. సో గుర్తుగా కట్టడం అంటే ఉదాహరణ ఏం చెప్పుకోవచ్చు, మనం చార్మినార్ తీసుకోవచ్చు, అదేవిధంగా రామప్ప టెంపుల్ కావచ్చు, వెయ్యి స్తంభాల గుడి కావచ్చు. ఇవన్నీ దేని కిందికి వస్తాయి, ఇవన్నీ ఇవన్నీ దేని కిందకి వస్తాయంటే మనకు స్మారక చిహ్నాల కిందకి వస్తాయి. అదేవిధంగా శిల్పాలు, శిల్పాలు అంటే తెలుసు కదా మనకు, రాతితో చెక్కబడిన శిల్పాలు, వాటి వాటి యొక్క స్ట్రక్చరు, వాటి యొక్క పొజిషన్ అంటే అంత ఆ విధంగా ఏ విధంగా చెక్కారు, ఏ కాలానికి చెందింది, సో అప్పట్లో ఆ విధంగా ఆర్ట్స్ అనేది ఏ విధంగా ఉంటుంది, దాని మీద మనం ఐడియా తెచ్చుకోవచ్చు. సో ఇక్కడ ఏంది, శాసనాల గురించి చదివేదాన్ని ఎపిగ్రఫీ అంటాం. సో జాగ్రత్తగా అన్నీ కూడా నోట్ చేసుకోండి. శాసనాల గురించి చదివేదాన్ని ఎపిగ్రఫీ అని అంటాం. అదేవిధంగా నాణాల గురించి చదివేదాన్ని న్యూమమిస్టిక్ అని అంటాం. ఓకేనా. న్యామమి న్యూమమిస్టిక్ అంటే ఏంటిది, నాణాలు అధ్యయనం చేయడం. ఓకేనా. సో శాసనాలు అధ్యయనం చేసేదాన్ని ఏమంటామంటే మనం ఎపిగ్రఫీ అని అంటాం. ఓకే, అర్థమైంది అనుకుంటాను. సో మూవ్ ఆన్ అయిదాం నెక్స్ట్ క్లాస్, నెక్స్ట్ టాపిక్కి. సో ఓకే, మూవ్ ఆన్ అయిదాం. సో నెక్స్ట్ ఏంటిది మనకు telangana యొక్క మొత్తం మొట్టమొదటి శాసనాలు ఏడ దొరికాయి, శాసన శాసనాలు మరియు నాణ్యాలు. సో telangana లో మొట్టమొదటి శాసనాలు మరియు నాణ్యాలు ఏడ దొరికాయి అంటే కోటిలింగాల, ప్రజెంట్ జగిత్యాల డిస్టిక్లోని కోటిలింగాల్లో దొరికాయి. సో అక్కడ కనుగొనబడ్డాయి. ఏం కనుగొనబడ్డాయి, అక్కడ కొన్ని కాయిన్స్ కనుగొనబడ్డాయి. ఓకేనా. ఆ కాయిన్స్ మీద కొన్ని రాజుల పేర్లు రాయబడ్డాయి. ఆ రాజుల పేరు ఏంటంటే, రాజుల పేర్లు ఏంటంటే గోద గోబద, సిరి కంవయ, సిరి వాయువు మరియు ఏంటి సిరినారద, సోమగోప ఇవి ఉపయోగ దాని ఆ కాయిన్స్ మీద ఒక స్క్రిప్ట్ ఉపయోగించబడింది, రాత ఉపయోగించబడింది. సో ఇప్పుడు అంటే మనం తెలుగు వాడుతున్నాం, ఇంగ్లీష్ వాడుతున్నాం, ఇవన్నీ వాడుతున్నాం. సో అప్పుడు ఇవంటి ఏం లేవు. తర్వాత కాలానుక్రమే మనం అన్నీ పుట్టుకుంటూ వచ్చాయి. తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఇవన్నీ మనం పుట్టుకుంటూ వచ్చాయి. సో స్టార్టింగ్లో అందరూ వేరే వేరే వాడేవారు. ఇప్పుడు మన ఈ దేశంలోని వివిధ వివిధ భాషలు మాట్లాడుతున్నారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాషలు మాట్లాడుతున్నారు. సో అప్పుడు ఒక ఒక వేరే భాష ఉండేది అన్నట్టు. సో అప్పుడు కాయిన్స్ మీద ఉండేది ఏంటంటే బ్రహ్మి స్క్రిప్ట్ ఉండేది. ఓకేనా? బ్రహ్మి స్క్రిప్ట్ అనేది మోస్ట్ ఆఫ్ the time అక్కడ వాడబడింది ఆ టైంలో. ఓకే, నెక్స్ట్ అర్థమైంది కదా. So next next topic move అవుదాం. ఓకే, సో ఓకే సో తెలంగాణకు తెలంగాణ అనే పేరు ఏ విధంగా వచ్చింది? సో తెలంగాణకు తెలంగాణ అనే పేరు ఏ విధంగా వచ్చిందో ఒక పర్టికులర్ ఒక ఆన్సర్ అనేది ఇప్పుడు దాకా లేదు. ఓకేనా? ఒక పర్టికులర్ ఆన్సర్ అనేది ఇప్పుడు దాకా లేదు. సో తెలంగాణకు తెలంగాణ అనే పేరు పేరు ఏ విధంగా వచ్చింటే కొన్ని థీరీస్ ఉన్నాయి. థీరీస్ అంటే it's nothing but ఈ విధంగా వచ్చి ఉండొచ్చు అని ఒక అంచనా ఉంది. ఓకేనా? సో ఏ విధంగా ఉంది అంటే ఒకటి త్రిలింగ దేశం. త్రిలింగ దేశం అంటే ఏంటిదంటే మూడు శివలింగాలు కలగ కలిగిన భూమిగా ఉంది. ఏంటిది? కాళేశ్వరం, శ్రీశైలం, ద్రాక్షారం. సో వీటిని డిపెండ్ చేసుకొని ఎంత ఒకటే ప్రాంతం కిందిగా అప్పట్లో వచ్చేది. ఓకేనా? ఈ మూడు టెంపుల్స్. సో అప్పుడు దీన్ని ఏమంటే త్రిలింగ దేశంగా పిలిచేవారు. సో త్రిలింగ దేశంగా పిలిచేవారు. ఈ త్రిలింగ దేశం అనేది తర్వానంతకారం తెలంగాణగా మారిందని ఒక థీరీ ఉంది. ఓకేనా? ఒక అంచనా ఉంది. ఓకే, నెక్స్ట్ ఏంటి? తెలుగు అంగన. సో పూర్వపు కాలంలో హైదరాబాద్ రాష్ట్రంలో తెలుగు మాట్లాడే వారిని తెలుగు అంగన అని పిలిచేవారు. సో పూర్వకాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అనేది మూడు రీజియన్ కలుపుకొని ఉండేది. ఒకటి ఏంటిది? మార్వాటి అంటే Maratha region, next Karnataka Kalyani region, and Telangana Telugu Telugu region. So ఇవన్నీ కలుపుకొని ఉండేటి. సో తెలంగాణలో తెలుగు మాట్లాడేవారిని తెలుగు అంగన అని పిలిచేవారు అప్పట్లో. ఓకేనా? ఈ తెలుగు అంగన కాలానుక్రమం ఏమైంది? తెలంగాణగా మారిందని ఒక అంచనా ఉంది. ఓకేనా? తెలంగాణగా మారింది ఒక అంచనా ఉంది. సో నెక్స్ట్ ఏముందంటే గోండి భాషలో తెలంగాణ అంటే దక్షిణం. సో మనం దక్షిణంలో ఉన్నాం కదా, భారతదేశం దక్షిణంలో ఉన్నాం కదా. సో గోండి పదం నుంచి తెలంగాణ అనే పదం నుంచి తెలంగాణ ఆవిర్భవి ఉండొచ్చు అని ఒక అంచనా ఉంది. సో ఇది మూడే ఇవే అని కాదు, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థీరీస్ ఉన్నాయి. ఓకేనా? ఒక పర్టికులర్ నాలెడ్జ్ ఏం లేదు. సో ఒక కాంప్రే ఒక పర్టికులర్ ఒక ఐడియా రానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఓకేనా? సో then after move అవుదామా? సో then after ఏంటిదంటే then after which then after Telangana అనే పేరు మొట్టమొదటిగా ఎక్కడ ఉపయోగించబడింది? సో మనం అనుకున్న ఇప్పుడు తెలంగాణకు ఈ విధంగా పేరు వచ్చింది. సో తెలంగాణ అనే పేరు మొట్టమొదటిగా ఎక్కడ ఉపయోగించింది అంటే వివిధ శాసనాల్లో కనుగొనబడ్డాయి. ఓకేనా? వివిధ శాసనాల్లో కనుగొనబడ్డాయి. ఎక్కడెక్కడది? తెల్లాపూర్ శాసనం క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల పదిహేడులో సంగారెడ్డి జిల్లా అయిన తెల్లాపూర్ అక్కడ మనకు ఇది కనుగొన కనుగొనబడ్డాయి. అక్కడ ఏమని రాసిపడింది అంటే తెలంగాణపురం అని దాని మీద ఆ శాసనం మీద మెన్షన్ చేసిబడింది. సో ఏం చెప్పాను? శాసనం అంటే ఏం చెప్పాను? ఒక గట్టి రాతి పలక మీద రాయడం అని చెప్పాను. సో ఎగ్జాంపుల్ కోసం ఈ ఇమేజ్ మీకు ఇస్తున్నాను. సో ఇక్కడ చూడండి, తెలంగాణపురం తెలంగాణపురం అని రాసి ఉంది. సో ఒక శాసనం మీద తెలంగాణపురం అని మెన్షన్ చేసి ఉంది. ఎక్కడది? తెల్లాపూర్ శాసనం. ఓకేనా? నెక్స్ట్ వెలిచెర్ల శాసనంలో కూడా మెన్షన్ చేసి ఉంది, క్రీస్తు శకం ఎప్పుడు పదిహేను వందల పది ప్రతాపరుద్ర గణపతి ఆ టైంలో. సరే, నెక్స్ట్ ఏంటిది? తిరుమల మరియు చికన చినకాంచి శాసనాల మీద కూడా శ్రీకృష్ణదేవరాయలు కాలంలో ఆ టైంలో. ఓకేనా. నెక్స్ట్ ఏంది, కాకతీయ యుగంలో తెలంగాణీయులు అని బ్రాహ్మణులను బ్రాహ్మణులు తెలుగు వారిని పిలిచేవారు. Then after తెలంగాణీయులు తెలంగాణగా మారింది అని అప్పుడు ఆ వా ఇప్పుడు చెప్తుంది, దీన్ని చెప్పాను కదా telangana పేరు ఏ విధంగా తెలంగాణీయులు అని పిలిచేవారు అని ఒక అప్పుడు పిలిచేవారు అన్నట్టు బ్రాహ్మణులు తెలుగువారిని. ఓకేనా. సో ఏంటిది, గోల్కొండ పాలన టైంలో telangana భాషలో ఆనేము అంటే దేశంగా పిలిచేవారు. దీన్ని ఆనేము అని పిలిచేవారు telangana ను. ఓకేనా. ఇది ఒక దేశముగా పరిగణించేవారు. ఆనేము నథింగ్ బట్ it's దేశము. ఓకేనా. సో ఓకే, then after ఏంది, చరిత్రకాలం. సో ఇప్పుడు ఏంటిదంటే మనకి ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాం, అసలు హిస్టరీ అంటే ఏంటిది అంటే హిస్టరీని ఏ విధంగా నేర్చుకుంటాం, టూ టైప్స్ ఆఫ్ సోర్స్ అనుకున్నాం. ఏంటిది, ఒకటి ఒకటి సాహిత్యం ద్వారా అంటే లిటరేచర్ ద్వారా, అంటే సాహిత్యం అనుకున్నాం కదా, సాహిత్యం ద్వారా లిఖితపూర్వకంగా ఉన్నాయి. Then after ఏంటిదంటే మెటీరియల్ నాలెడ్జ్ ఏంటి, ఆర్కియలాజికల్గా అంటే ఏంటిది అది పురావస్తు శాఖ పరంగా. సో పురావస్తు ఆ విధంగా. సో ఈ విధంగా గ్రాబ్ అయిన నాలెడ్జ్ అనేది ఒక నాలెడ్జ్ వచ్చేసింది అనుకో మనకు, ఒక డేటా వచ్చింది, ఈ టైంలో ఇంత దొరికింది, ఈ ఇన్ఫర్మేషన్ దొరికింది. సో ఈ ఇన్ఫర్మేషన్ని తిరిగి త్రీ టైప్స్గా క్లాసిఫై చేశారు. ఓకేనా, త్రీ టైప్స్గా క్లాసిఫై చేశారు. ఆ ఏంటిదో ఇప్పుడు ఈ టాపిక్లో చూద్దాం. ఓకేనా. సో ఏంటిదంటే చరిత్రక చరిత్రక కాలాల వర్గీకరణ. ఓకేనా. సో ఏంటిది ఏ విధంగా చేశారంటే ఫస్ట్ చరిత్ర పూర్వయుగంగా వర్గీకరించారు ఈ చరిత్రను. ఏంటిది అది, వ్రాతపూర్వక రికార్డులు లేవు ఆ టైంలో. సో రాతపూర్వక రికార్డు లేని టైంలో దాన్ని ఏ విధంగా వర్గీకరించారంటే చరిత్రకార పూర్వయుగంగా దీన్ని వర్గీకరించారు. Then after ఏంటిది then after ఏంటిది ప్రోటో చరిత్ర యుగంగా. సో ప్రోటో చరిత్ర యుగం అంటే అంటే కొన్ని రచనలు అనేవి ఉన్నాయి కానీ అర్థం చేసుకోలేము వాటిని. ఓకేనా. ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు, సింధు లోయ నాగరికతలో దొరికిన ఇన్స్ వాటి ఇన్స్క్రిప్షన్ కావచ్చు, అవి కావచ్చు. సో రచనలు ఉన్నాయి ఆ టైంలో, బట్ దాన్ని పర్టికులర్గా అండర్స్టాండ్ మనం చేసుకోలేకపోతున్నాం, అవైనా కావచ్చు. నెక్స్ట్ ఏంటిది, చరిత్ర యుగం. చరిత్ర యుగం is nothing but వ్రాతపూర్వక రికార్డులు ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి, అవి అవి అర్థం చేసుకోగలుగుతాం మనం. ఓకేనా. సో ఇది చరిత్ర. ఇంగ్లీష్లో చెప్పుకుంటే ఈ హిస్టరీ క్లాసిఫై పీరియడ్ అంటే ఏమనుకోవచ్చు అంటే ఫస్ట్ ప్రీ హిస్టారిక్ పీరియడ్ అనుకోవచ్చు. ఇది ఏమని చెప్పాం మనకు, రాత అనేది ఆ టైంలో లేదు. నెక్స్ట్ ప్రోటో హిస్టారిక్, సో రాత అనేది ఉంది, then after దానికి మనం కన్క్లూజన్ ఒక దాని అర్థం తెలుసుకోలేకపోతున్నాము. సో then after ఏంటిదంటే హిస్టరీ పీరియడ్. హిస్టరీ పీరియడ్ ఏంటంటే రాత అనేది ఉంది అండ్ అర్థం చేసుకోగలుగుతున్నాం. ఓకేనా. సో అర్థమైంది అనుకుంటున్నా. ఓకే, మూవ్ ఆన్ అయిదామా. సో చూడండి, then after wait then after ఏంది, telangana చరిత్రక పూర్వయుగం అంటే ఇప్పుడు చెప్పాను కదా ప్రీ హిస్టారిక్ ఏజ్. సో telangana లో ఏమేమి ఉన్నాయి, ఆ టైంలో ఏమేమి జరిగినాయి ఈవెంట్స్ అని ఒకసారి చూద్దాం. ఓకేనా. సో సార్ రాబర్ట్ బ్రూఫుట్ పంతొమ్మిది శతాబ్దం మధ్యలో నల్గొండ జిల్లాలోని వలిగొండలో అధ్యయనం చేశారు. ప్రీ హిస్టారిక్ పీరియడ్ అని చెప్పాను కదా, telangana లో చరిత్ర పూర్వయుగంలో ఎవరు అంటే అధ్యయనం చేశారంటే ఫస్ట్ మనకు సార్ రాబర్ట్ బ్రూస్ఫుట్ పంతొమ్మిదో శతాబ్దం మధ్యలో నల్గొండ జిల్లాలోని వలిగొండలో అధ్యయనం చేశారు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఓకే. సో నెక్స్ట్ ఏంటిదంటే హైదరాబాద్ స్టేట్ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ స్థాపన పంతొమ్మిది వందల పద్నాలుగు వివిధ చరిత్ర పూర్వ సైట్ను గుర్తించింది. ఓకేనా? ఎవరు గుర్తించారు? హైదరాబాద్ ఆర్కియలాజికల్ సైట్స్ అయినా వాళ్ళు అప్పుడు ఏం గుర్తించారంటే వివిధ ఆర్కియలాజికల్ సైట్స్ని, ప్రీ హిస్టారిక్ ఆర్కియలాజికల్ సైట్స్ని వాళ్ళు గుర్తించారు. పుస్తకం ఏంటిదంటే యాంటిక్వేరియస్ రిమైన్స్ ఇన్ హైదరాబాద్ స్టేట్ పంతొమ్మిది వందల యాభై మూడు. ఓకేనా? నూట పద్దెనిమిది రక్షిత సైట్లను జాబితాలో చేర్చారు. ఓకేనా? వన్ వన్ ఎయిటీన్ అంటే రక్షిత సైట్స్లను జాబితాలో చేర్చారు, ఆ పుస్తకంలో మెన్షన్ చేశారు. ఓకేనా? సో ఓకే, మూవ్ అయిదామా? Then after ఏంటిదంటే then after ఆ టైంలో మనకు ఈ చరిత్రను అధ్యయనం చేసిన ఆర్కియాలజిస్ట్ ఉన్నారుగా, వాళ్ళ గురించి ముఖ్యమైన ఆర్కియాలజిస్ట్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు ఏం ఏమేమి కనుగొన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఓకేనా? సో వివి కృష్ణమూర్తి అనేవారు ఏం చేశారంటే చిత్రలేఖనంతో చరిత్ర పూర్వ సైట్లను కనుగొన్నారు. అంటే ఏంటిది? ఇమేజ్ బేస్డ్ ద్వారా చరిత్ర ఏ విధంగా జరుగుండొచ్చు అనేది ఒక చరిత్రను కనుగొన్నారు అన్నట్టు. సో నెక్స్ట్ ఆఫ్టర్ ఏంటిది? K Thimma Reddy. So K Thimma Reddy ఏం చేశారంటే కృష్ణానది సమీపంలో చరిత్రపూర్వకం సైట్లను గుర్తించారు. సో కృష్ణానది నది సమీపంలో ఉన్న చరిత్రపూర్వ సైట్లను వారు గుర్తించారు అన్నట్టు. ఓకేనా? సో then after Rajaram Singh గోదావరిలోయ బాసర నుండి భద్రాచలం వరకు చరిత్రపూర్వ సైట్లను వీరు కనుగొన్నారు. ఎవరు ఎవరు కనుగొన్నారు? రాజారాం సింగ్ వారు. ఓకేనా? సో నెక్స్ట్ ఏంది? జ్ఞానపల్లి సత్యనారాయణ గారు. సో ఇతను ఏం చేశారంటే ఇటీవల పది చరిత్రక పూర్వకాల సైట్లను గుర్తించారు. సో ప్రజెంట్ పది చారిత్రక సైట్లను గుర్తించింది ఎవరని క్వశ్చన్ వస్తే ఎవరని ఏమని రాయాలి? జ్ఞానపల్లి సత్యనారాయణ అని రాయాలి. ఓకేనా? Then after ఏంది? B Subrahmanyam. So B Subrahmanyam వారు ఏం కనుగొన్నారంటే research in the land of Telugu అనే ఒక పుస్తకం రాశారు. ఇది telangana చారిత్రక పూర్వక చరిత్రపై కీలకమైన పుస్తకం. ఓకేనా? సో ప్రతిదీ గుర్తుంచుకోండి, ప్రతిదీ ఇంపార్టెంట్ ఎగ్జామ్ పర్సెప్టివ్లో. సో ఇది కూడా మిస్ కాకండి. ఓకేనా? ప్రతి ఒక్కటి కవర్ చేయడానికి నేను ట్రై చేస్తున్నాను. ఓకే, then after move అయిదాం. సో నెక్స్ట్ ఏంటిదంటే నెక్స్ట్ ఏంటిదంటే ప్రీ హిస్టారిక్ పీరియడ్ అని చెప్పాను కదా, చరిత్ర పూర్వ చరిత్ర కాలం. సో ఏ విధంగా విభజించబడి చెప్పానంటే మనం త్రీ అవి కూడా మళ్ళీ త్రీ స్టేజ్. సో వాస్తవానికి హిస్టరీ అనేది త్రీ స్టేజ్గా డివైడ్ అయ్యింది చెప్పాను. ఏంటిది అది? ఒకటి రాత లేని టైంలో, సార్ రాత ఉంది బట్ కనుగొని టైంలో, ఓకే కనుగొనలే, రాత ఉంది బట్ కనుగొనలేదు. Then after రాత ఉంది కనుగొన్నారు, సో లిపి ఉంది కనుగొన్నారు. సో ఈ విధంగా క్లాసిఫై అయింది. సో ఇక్కడ చరిత్రపూర్వకం ఉందిగా, మళ్ళీ దీంట్లో కూడా త్రీ స్టేజెస్ ఉంటాయి. ఓకేనా? సో దీంట్లో కూడా త్రీ స్టేజెస్ ఉంటాయి. ఈ త్రీ త్రీ స్టేజెస్ అంటే ఇప్పుడు మాట్లాడుతున్నా. ఓకేనా? జాగ్రత్తగా వినండి. ఓకే, సో ఇక్కడ ఏంటిదంటే పురాతన రాతి యుగం అనేది ఒకటి ఉంటుంది. దీన్ని పేలియోలిథిక్ యుగం అని కూడా పిలుస్తారు. క్రీస్తు శకం ఇరవై వే రెండు లక్షల నుంచి క్రీస్తు పూర్వం ఎన్ ఎనిమిది వేల ఐదు వందల సంవత్సరం ఈ మధ్యలో జరిగింది. ఓకేనా? సో రాతి పనిముట్లు, స్క్రాపర్లు, చాపర్లు మరియు సుత్తులు లాంటి వాటి వాడారు. రాతి పనిముట్లతోటి స్క్రాపర్లు అంటే వలవడానికి, తొలవడానికి, కొట్టడానికి ఇవి అంటాం కదా, వాటిని వాడారు అన్నట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో. సో ఆఫ్రికాలోని అచెయూలియన్ సంస్కృతిలో ఇలాంటి పనిముట్లు కనుగొనబడ్డాయి. సో ఇక్కడ చూడండి, మన telangana కనుగొన్న పనిముట్లు సో ఆఫ్రికాలో కూడా కనుగొనబడ్డాయి. అంటే ఇక్కడ చూడండి, ఆఫ్రికా అనేది ఫస్ట్ హ్యూమన్ బీయింగ్ ఎవాల్యూట్ అయిన ప్లేస్ అది. సో ఫస్ట్ హిస్టరీ ఎక్కడ నుంచి స్టార్ట్ అయిందంటే ఆఫ్రికా నుండి. సో ఆఫ్రికాలో కనుగొనబట్టి telangana కూడా కనుగొన్నవి అంటే ఇప్పుడు అర్థం చేసుకొని మన telangana అనేది ఎంత పూర్వ పురాతనమైన చరిత్రని కాంచి ఉంది. ఓకేనా? సో ఓకే, మూవ్ ఆన్ అయిదామా? సో ఓకే, సో నెక్స్ట్ ఏంటిది? నెక్స్ట్ మధ్యరాతి యుగంగా పిలుస్తాం. మధ్యరాతి యుగం మధ్యరాతి యుగాన్ని మీసోలిథిక్ యుగంగా పిలుస్తాం. ఇది ఎనిమిది వేల ఐదు వందలు క్రీస్తుపూర్వం ఎనిమిది వేల ఐదు వందల నుండి క్రీస్తుపూర్వం మూడు వేల వరకు జరిగింది ఇది. ఓకేనా? సో దీనిని మైక్రోలిథిక్ యుగం అని కూడా పిలుస్తారు, అంటారు. చిన్న రాతి యుగం పనిముట్లు ఉపయోగించారు కాబట్టి. సో మైక్రోలిథిక్ అంటే ఏంటిదంటే చిన్న రాతి పని పనిముట్లు. ఓకేనా? సో ప్రతి దాంట్లో లిథిక్ లిథిక్ అని ఉంటుంది. దీన్ని మనం ఏమైనా పీలియోలిథిక్ అన్నాం. సో ఇక్కడ మీసోలిథిక్ ఉంది. Lithic is nothing but stone. ఓకేనా? లిథిక్ అంటే ఇంగ్లీష్లో అంటే స్టోన్ అన్నట్టు. ఓకే, స్టోన్. సో ఇదేంటి మధ్యరాతి యుగం, మీసోలిథిక్ రాతి గురించి మనం చెప్పుకుంటాం. దీన్ని మైక్రోలిథిక్ యుగం కూడా పిలుస్తారు, ఎందుకంటే చిన్న రాతి పనిముట్లు ఇక్కడ ఉపయోగించారు. మహబూబ్నగర్లోని సంగోనిపల్లి మొదటి చిత్రలేఖనం కనుగొనబడ్డాయి, ప్రధానంగా జింకల చిత్రాలు. ఒకటి ఇక్కడ ఇమేజ్లో చూడండి, ప్రజెంట్గా జింకల చిత్రం అనేది అక్కడ కేవ్స్ మీద అంటే గృహలో కనుగొనబడ్డాయి. ఓకేనా? So very good. So ఇలాంటి విషయాలు మనం అర్థం చేసుకుంటే మాత్రం ఎగ్జామ్ పర్సెప్ట్లో ఎగ్జామ్ మనం రఫ్ ఆడించేయచ్చు. ఓకేనా? మూవ్ ఆన్ అయిదామా? సో then after ఏంటిది then after ఏంటిది అంటే మనకు నూతన రాతి యుగం. సో నూతన రాతి యుగం అంటే ఏంటిది? So neolithic. So lithic అంటే చెప్పాను దీని ముందే, లిథిక్ అంటే స్టోన్, కొత్త రాతి యుగం అని చెప్తాను. నూతన రాతి యుగం ఇది ఎప్పటి నుంచి ఎక్కడి దాకా? మూడు వేల క్రీ క్రీస్తుపూర్వం మూడు వేల నుండి క్రీస్తుపూర్వం పదిహేను వందల వరకు. ఇక్కడ ఏంటిదంటే వ్యవసాయం ప్రారంభమైంది, ఒకే చోట స్థిరపడ్డారు. ఓకేనా? వ్యవసాయం అనేది ప్రారంభం. వ్యవసాయం అనేది ఒక్క రాత్రిలో జరిగేది కాదు. ఒకసారి పంట వేస్తే ఇవాళ పంట వేస్తే రేపు వచ్చేది కాదు. కాబట్టి వ్యవసాయం అనేది స్టార్ట్ చేస్తే ఒక చోట స్థిరావాసం అనేది ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా వ్యవసాయం ప్రారంభించారు, ఒకే చోట స్థిర స్థిరవాసం ఏర్పరచుకున్నారు, స్థిర స్థిరపడ్డారు. ఓకేనా? పనిముట్లు అనేది ఏముండే ఏముండేటప్పుడు ఎముక పనిముట్లు అనేది ఉండేవి, ఏం బోన్స్తో తయారు చేసిన పనిముట్లు ఉపయోగించారు. తర్వాత రాగి మరియు కంసం సంబంధించిన పనిముట్లు కూడా ఉపయోగించారు. Then after after so పంటలు ఏ విధమైన పంటలు వేసేవారంటే అప్పుడు చిరుధాన్యాలు, జొన్న, రాగి మరియు చిక్కుళ్ళు, ఉలువలు, మినుములు పండించారు. ఓకేనా? సో ఇలాంటివి అప్పుడు పండించారు. సో పశువుల పెంపకం అనేది మన తెలంగాణ రాష్ట్రంలోని ప్రజెంట్ ఉన్న ఆదిలాబాద్ జిల్లాలో ఊట్నూరులో ఫస్ట్ ఆఫ్ ఆల్ పశువుల పశువుల పెంపకం అనేది ఆ అవశేషాలన్నీ బయటపడ్డాయి. ఓకేనా? Then after ఖననం పద్ధతులు అంటే ఏంటిదంటే ఒక మనిషి లైఫ్ ఆఫ్టర్ డెత్ అని ఉంటాం కదా, అంటే నమ్మకం అంటే ఏంటిదంటే దాన్ని ఆ విధంగా ఏమి అంటే చనిపోయిన తర్వాత కూడా ఆ మనిషి యొక్క ఆత్మని తిరుగు తిరిగి మన బతుకుతాం అంటే స్వర్గం నరకం ఉంటాయి అలా ఉంటాయి కదా, అలాంటి ఆచరణలు కూడా ఉండేవి అన్నట్టు. సో ఖననం పద్ధతులు కూడా ఒక పద్ధ పర్టికులర్ పద్ధతులు పాటించేవారు. ఏ విధంగా ఉండే అంటే తలలు ఉత్తరం వైపు ఉండేలాగా ఖననం చేసేవారు. సో ఉత్తరం వైపు తలలు ఉండేలా, దక్షిణం వైపు కాళ్ళు ఉండేలాగా ఖననం అంటే చేసేవారు, మృతదేహాలను ఉంచేవారు. ఖననం చేసే టైంలో కుండలో శిశువులు, అలాంటి శిశువులు ఇటు ఉంటే కుండలో పెట్టి ఖననం చేసేవారు. సో ఇక్కడ ఇది ఎడబడ్డాయి అంటే ఇలాంటివి నాగార్జున కొండలోని కనుగొనబడింది. ఓకే సార్, నాగార్జున కొండలో ఇది కనుగొనబడ్డది. ఓకేనా? సో మూవ్ ఆన్ అవుదాం. ఓకే, నెక్స్ట్ మన అయిపోయింది. ఏమైపోయింది? ఒకటి ప్రీ హిస్టారిక్ అనుకున్నాం, ప్రోటో హిస్టారిక్ అండ్ హిస్టారిక్ అనుకున్నాం. దీన్ని తెలుగులో ఏమనుకున్నాం మనం? పురాతన అయితే మధ్య మధ్య చరిత్ర యుగము మరియు నూతన చరిత్ర అనుకున్నాం. సో పురాతనం అయిపోయింది, ఇప్పుడు ప్రోటో హిస్టారిక్ అనుకున్నాం, మధ్య ఋతువు. సో ఈ ప్రోటో హిస్టారిక్ మెగాలిథిక్ పీరియడ్గా పిలుస్తాం తెలంగాణలో. ఓకేనా? తెలంగాణలో ఏమని పిలుస్తాం దీన్ని? మెగాలిథిక్ పీరియడ్గా పిలుస్తాం. So megalithic period is nothing but పెద్ద రాతి యుగం, అంటే పెద్ద పెద్ద రాతిలు రా రాళ్ళను యూజ్ చేసేవారు. ఎప్పుడంటే చనిపోయిన టైం, మనుషులు చనిపోతారు కదా, పెద్ద పెద్ద రాతులను యూజ్ చేసి ఖననం చేసేవారు. ఖననం పద్ధతులు ఏ విధంగా ఉందంటే మృతదేహాలను మట్టి పెట్టెలు లేదా గుహలు లాంటి నిర్మాణంలో ఖననం చేసేవారు. వృత్తాకారంలో పెద్ద పెద్ద రాళ్లతో చుట్టూ కట్టేవారు. ఏ విధంగా ఒక శవాన్ని అక్కడ పెట్టేసి వృత్తాకారంలో పెద్ద పెద్దగా కట్టేవారు అన్నట్టు. సో ఏంటిది జీవనశైలి ఏ విధంగా ఉండేటప్పుడు ఆహారం, పనిముట్లు మరియు ఆభరణ ఆభరణాలు మృతులతో ఖననం చేయబడ్డాయి. సో వాళ్ళ జీవనశైలి ఏ విధంగా ఉందో తెలి తెలియపరచడానికి ఆహారం మరియు పనిముట్లు మరియు ఆభరణాలు మృతదేహాలతో ఖననం చేయబడ్డాయి. ఇది అభివృద్ధి చెందిన జీవనశైలి చూ సూచిస్తుంది. సో మేము ఇంత అభివృద్ధి చెందాంరా బాబు, మేము చచ్చిపోయినా కానీ ఇంత ఉంటుందిరా మా కథ అని వాళ్ళు మనం చెప్పడానికి, రేపటి యుగానికి చెప్పడానికి వాళ్ళు ఆ విధంగా ఖననం చేసుకునేవారు. ఏ విధంగా వాళ్ళు వాడే పనిముట్లు, వాడు తినే ఆహారము, ధాన్యాలు కావచ్చు, సో ఆభరణాలు కావచ్చు, ఇవన్నీ వాళ్ళతోటే పెట్టేవారు. ఓకేనా. సో ఇనుప ఇనుప కూడా ఇనుప యుగం కూడా అనుకోవచ్చు దీన్ని, దీన్ని మెగాలిథిక్ యుగాన్ని. ఏ విధంగా అంటే ఇనుప పనిముట్లు కూడా అప్పుడప్పుడే ఉపయోగించడం స్టార్ట్ చేశారు. ఓకేనా. So okay, next move on అవుదామా. సో ఇప్పుడు మెగాలిథిక్ యుగంలో ముఖ్యమైన ఆవిష్కరణలు ముఖ్యంగా కనుగొనబడ్డ ఏంటిదంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మొదటి మెగాలిథిక్ ఖననం ప్రదేశం. నాలుగు వేల రెండు వందల యాభై సంవత్సరాల పురాతన ఆహార ధాన్యాలు కనుగొనబడ్డాయి. ఎక్కడ? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉంది కదా, హెచ్సియు, ఇప్పుడు లొల్లిలు జరుగుతున్నాయి అక్కడ, save the H C U, save the H C U అనుకుంటా. సో అక్కడ ఆ యూనివర్సిటీ పరిధిలో ఏం కనబడ్డాయంటే నాలుగు వేల రెండు వందల యాభై సంవత్సరాల పురాతన ఆహార ప ధాన్యాలు అనేవి కనుగొనబడ్డాయి. ఓకేనా. సో then after ఏంటంటే నార్కెట్పల్లి నల్గొండ జిల్లాలోని మెడాస్ టైలర్ ద్వారా వేలాది ఖనన ప్రదేశాలు కనుగొనబడ్డాయి. ఓకే సార్, మెడాస్ టైలర్ ద్వారా ఈ వ్యక్తి ద్వారా వేలాది ఖనన ప్రదేశాలు కనుగొనబడ్డాయి. నెక్స్ట్ ఆఫ్ the Yeleswaram నల్గొండలోని ఏనుగు ఆకారపు ఖనన పెట్టెలో మరియు నలుగు నాలుగు నాలుగు ఇతర ఖనన పెట్టెలు కనుగొనబడ్డాయి. ఓకేనా. సో ఏనుగు ఆకారం ఉన్న ఒక పెట్టె కనుగొనబడ్డాయి. Then after remaining అన్ని వేరే వేరే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెట్టెలు కనుగొనబడ్డాయి. ఓకే సార్, ఏలేశ్వరంలో ఖనన ప్రదేశం ఒక మహిళ యొక్క అస్థి పంజరం పైన ఒక పురుషుడి అస్థి పంజరం కనుగొనబడ్డింది. సో ఇక్కడ చూడండి, సో ఆడ మగ ఇప్పుడు భార్య భర్తలను ఇద్దరిని ఖననం చేసే ఇప్పుడు అప్పట్లో ఒక ఆచారం ఉండేది కదా, ఏ విధంగా మా భర్త మరణిస్తే భార్యను కూడా ఖననం చేయాలని ఆ విధంగా. సో ఇది ఒకటి చిహ్నంగా మనకు చూపించవచ్చు, ఒక ఆడ మొగని ఇద్దరిని ఖననం ఖననం ఎందుకు చేస్తుంటారు. సో ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి రేజ్ చేస్తాయి. సో మెయిన్గా ఏమ ఏమనుకుంటాం, సో అప్పుడు సతీ సహగమనం ఉండొచ్చు, భర్త చనిపోయిన తర్వాత భార్యను కూడా ఖననం చేసి ఉండొచ్చు, ఆ విధంగా అనుకోవచ్చు. సో ఉట్నూరులో సమాధులు ఏమే ఏం బయ ఉట్నూరు సమాధులు ఏం బయటపడ్డాయంటే ఎరుపు మరియు నలుపు కుండలు కనుగొనబడ్డాయి. ఓకే సార్, సో ఎరుపు మరియు నలుపు కుండల కుండలు అనేవి కనుగొనబడ్డాయి. సో ఇవి ముఖ్యమైన ఆవిష్కరణలు ఎప్పుడు మెగాలిథిక్ పీరియడ్లో జరిగిన ఖననం చేసిన ఆ టైంలో. మెగాలిథిక్ పీరియడ్ ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా, క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి క్రీస్తుపూర్వం మూడు వందల వరకు. సో ఓకే, అర్థమైంది అనుకుంటాను. సో మూవ్ ఆన్ అవుదామా. సో లాస్ట్ ఏంటంటే మెగాలిథిక్ ఖననాలు రకాలు. సో రకాలు ఏంటిది, సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రకాలు ఉండేటి. సో పిట్ ఖననాలు, ఒక గుంటలో ఒక గుంటలో ఖననం చేసిన మట్టి రాతిపెట్ట రాళ్ళతో కప్పబడి ఉంటుంది. సో ఏంటిదంటే ఒక గుంటలో ఇక్కడ చూడండి, ఒక ఖననం చేసిన తర్వాత then after మట్టితోటి అంటే రాతితోటి తన మట్టితోటి ఇట్లా ఖననం చేయబడతాయి. Then after ఏంటంటే స్ట్రీట్ ఖననాలు, భూమిపైన సాక్ష పాక్షికంగా కనిపించే రాతులు పెట్టి. సో ఇక్కడ ఏంటిదంటే ఖననం చేసిన తర్వాత భూమి అతని చుట్టూ పాక్షికంగా రాతులు, సో అతని చుట్టూ రాతులు పెట్టేవారు, సో బండలన్నీ పెట్టేవారు. సో ఈ టైప్ ఆఫ్ కావచ్చు. నెక్స్ట్ ఏంటి డోల్మెన్. సో డోల్మెన్ పెద్ద రాళ్ళు మరియు చదునైన రాతిపై సమాధి. సో టేబుల్ లాంటి ఆకారంతో. సో ఈ విధంగా ఈ విధంగా ఇక్కడ ఇక్కడ ప్లేస్లో పెడితే చుట్టూ రాతులు పెట్ట అంటే బండలు పెట్టేవారు, దాని మీద ఒక టేబుల్ లాంటి ఆకారం పెట్టేవారు. సో ప్రతిదీ ఇమాజినేషన్ బేసిక్గా నేను ఇమేజ్ కూడా జనరేట్ చేసుకొని ఎగ్జాంపుల్ బేసిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ప్రతిదీ అర్థం చేసుకోండి, ఓకేనా. సో then after ఏంటంటే రాతితో చెక్కిన ఖననాలు, అంటే ఒక గుహను ఒక బండ లాంటి చెక్కిన దాన్ని దాన్ని ఒక గుహను చెక్కి దాంట్లో పెట్టేవారు అన్నట్టు. ఒక బండని చెక్కి దాన్ని ఒక గుహలా ఏర్పాటు చేసుకొని వాటిలో ఖననం చేసేవారు. సో ఓకేనా, ఓకే. సో నెక్స్ట్ ఏంటిదంటే ఖననం కనుగొన్నప్పుడు వస్తువులు. దీని ముందు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏమేమి కనుగొనంటే ఆహార ధాన్యాలు, ఇనుప పనిముట్లు మరియు ఎరుపు మరియు నలుపు కుండలు, బంగారు ఆభరణాలు మరియు పూసలు ఈ ప్రదేశాల్లో కనుగొనబడ్డాయి. ఈ ఆవిష్కరణలు మెగాలిథిక్ ప్రజల జీవనశైలి అర్థం చేసుకోవడానికి మనకు సహాయపడతాయి, ఓకేనా. సో ఇక్కడితోటి మన ఈ క్లాస్ అనేది దాదాపు అయిపోయింది. సో నెక్స్ట్ ఏమంటే మనకి ఒకటి గమనించండి. సో మీకు ఇక్కడ ఏం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశానంటే నేను so first of all history అనేది త్రీ టైప్స్లో క్లాసిఫై అయింది. సో హిస్టరీ అంటే ఏంటో తెలుసుకున్నాం. హిస్టరీ అంటే ఏంటిదంటే టు లిటరేచరీ మరియు ఆర్కియలాజికల్ సోర్స్ ద్వారా తెలుసుకుందాన్ని హిస్టరీ అంటాం. సో హిస్టరీ అనేది మళ్ళీ త్రీ టైప్స్ క్లాసిఫై అయింది. ఏంటిదంటే ఒకటి pre history, proto, then after historic, ఓకేనా. సో హిస్టారిక్గా ఈ విధంగా క్లాసిఫై అయింది. సో ప్రీ హిస్టారిక్ అంటే ఏమనుకున్నాం, పురా పురాతన చరిత్ర అని అనుకున్నాం, ఓకేనా. సో పురాతన చరిత్ర అంటే ఏంటిదంటే లిపి లేని ప్లేస్ టైంలో, ఓకేనా. Then after proto, proto అంటే మధ్య చరిత్ర యుగం. సో మధ్య చరిత్ర యుగంలో అంటే లిపి అనేది ఉంది, బట్ దాన్ని ఏంటంటే డిస్క్రైబ్ చేయలేకపోయాం. సో ఓకేనా. Then after historic, ఓకేనా. హిస్టారిక్ అంటే లిపి ఉంది, దాన్ని అర్థం కూడా చేసుకోగలుగుతున్నాం. సో ఇక్కడ దాకా ఓకేనా. నేను ఈ క్లాస్లో ఈ త్రీ ఏంటో పైన పైన క్లాసిఫై చేశాను, దీన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రీ హిస్టరీ అంటే పాత చరిత్ర యుగాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. అదేవిధంగా ప్రోటో చరిత్ర యుగం అంటే ప్రోటో హిస్టారిక్ ఉంది కదా, మధ్య చరిత్ర యుగం, దీన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ హిస్టారిక్ యుగాన్ని ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తలేనంటే ఈ హిస్టారిక్ యుగం నుంచే మన రాజుల యొక్క పరిపాలన స్టార్ట్ అవుతుంది. సో రాజులు అనే వాళ్ళు ఉండేవారు కాబట్టి వాళ్ళు రికార్డ్స్ని మెయింటైన్ చేసేవారు. సో ఓకేనా. సో రికార్డ్స్ మెయింటైన్ చేస్తా అంటే లిటరేచర్ సోర్స్లో వస్తుంది, ఓకేనా. సో రాత అనేది అవైలబుల్ ఉంది, దాని అర్థం కూడా చేసుకోగలుగుతాం. సో ఇది ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుందంటే తెలంగాణలో శాతవాహనుల నుండి స్టార్ట్ అవుద్ది, ఓకేనా. సో శాతవాహనుల నుండి స్టార్ట్ అవుద్ది. సో నెక్స్ట్ క్లాస్ శాతవాహనుల గురించి ఉంటుంది. సో దీన్ని మన పాఠం పేరు ఏమనుకున్నాం, శాతవాహనుల పూర్వపు తెలంగాణ చరిత్ర అని అనుకున్నాం. సో శాతవాహనుల గురించి కాకుండా దాని ముంగట ఏం జరిగిందో తెలుసుకోవడమే ఈ క్లాస్ యొక్క ముఖ్య లక్ష్యం, ఓకేనా. సో క్లాస్ చాలా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నేను కూడా ఎక్కడ కూడా ఏ డిసప్పాయింట్ లేకుండా మంచి చెప్పానని ఎక్స్ప్లె నేను ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నాను. సో ఏదైనా ఏదైనా సజెషన్ ఉంటే మాత్రం పక్క కామెంట్లో చెప్పండి. అదేవిధంగా నేను ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా లేదా అనేది కూడా నాకు చెప్పండి. సో ఇది నా ఫస్ట్ క్లాస్, then after నా సెకండ్ క్లాస్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. I promise you పర్ఫెక్ట్గా నేను క్లాస్ అనేది మంచి చెప్తాను, ఓకేనా. Thank you, very good, bye.